నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Nidhis Couture నుంచి చాలా మంచి మంచి చీరలు మీకు అందిస్తున్నానండి. లాస్ట్ వీడియో ఎంత రెస్పాన్స్ వచ్చిందో నాకు సుమల గారు కూడా ప్రత్యేకించి ఫోన్ చేసి చెప్పారు, మీ అందరికీ కూడా thanks చెప్పమని. ఎక్కడో ముంబై నుంచి కూడా చాలామంది బుక్ చేశారటండి. మన తెలుగువారు అలా అక్కడక్కడ ఉన్న, అంటే బెంగళూరు కానీ ముంబై కానీ చెన్నై ఈ ప్రాంతాల నుంచి చాలామంది శారీస్ని బుక్ చేయడం జరుగుతుంది. అందరికీ కూడా thank you so much అండి. ఈసారి కూడా అలా డిఫరెంట్ కలెక్షన్ తోటి మీ ముందుకు వచ్చేసాను. మంగళగిరి కాటన్ నుంచి మొదలు పెడితే గద్వాల్ సిల్క్ హ్యాండ్ పెయింట్ వచ్చేది, అలాగే సెమీ టసర్కి హ్యాండ్ పెయింట్ వచ్చి వర్క్, ప్యూర్ ఆర్గంజా, జార్జెట్ ఇటువంటి శారీస్ అండి. ఈరోజు కలెక్షన్ కూడా చాలా బాగుంది. Reasonable price, different collection. అంటే నేను లాస్ట్ టైం వీడియో చేసినప్పుడు కూడా నాకు చాలా బాగా నచ్చే చీరలు మనకి తొందరగా దొరికే వెరైటీ కాదు, డిఫరెంట్గా ఉన్న వెరైటీని మనకి సుమల గారు అందించడం జరిగింది. ఈరోజు కూడా చాలా బాగున్నాయండి. మరి మీరు వీడియోని స్కిప్ చేయకండి, అన్నీ చూసేద్దాం. అలాగే మీకు ఏదైనా నచ్చింది ఉంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. డైరెక్ట్ వీడియోలోకి వెళ్దాం.
Nidhis Couture నుంచి సెమీ టస్సర్ ఫ్యాబ్రిక్ ఇది. దీని మీద హ్యాండ్ పెయింట్ తోటి వచ్చింది. 2950. మనం మామూలుగా సెమీ టస్సర్లో different different Pichwai print, digital print ఇలా చూసాం. కానీ ఇది హ్యాండ్ పెయింట్ తోటి వచ్చిందండి. లుక్ ఎలా ఉందంటే ప్యూర్ టస్సర్ శారీస్లా ఉన్నాయి. మిడిల్లో టస్సర్ కలర్ అంటే కోరా కలరే వస్తుంది, దాని మీద పెయింట్ వస్తాయి. చాలా బాగున్నాయి. 2950 వరకు ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే కూడా మీరు స్క్రీన్ షాట్ పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. మెయిన్ కలర్ మాత్రం కోరా కలరే వస్తుంది, దానిపైన ఇలా పెయింట్ కలర్లు మారుతూ ఉంటాయి. ఇందులో 4 కలర్స్ వరకు ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చినా కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి. ఇంకేదైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు సుమల గారితో మాట్లాడచ్చు. లాస్ట్ టైం చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అందరికీ కూడా thank you so much మీ సపోర్ట్కి, సుమల గారి తరపు నుంచి, నా తరపు నుంచి. ఈరోజు కూడా కలెక్షన్ చాలా బాగుంది. అస్సలు వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ చూసేది గద్వాల్ సిల్క్ శారీ. ఒక పోగు కాటన్ ఉంటుంది, ఒక పోగు సిల్క్ ఉంటుంది, అంటే సీకో శారీ. ఆ సీకో శారీకి హ్యాండ్ పెయింట్ చేశారు. చాలా బాగున్నాయి. ఇంకా కలెక్షన్ కావాలంటే మీరు సుమల గారితో మాట్లాడచ్చు. ఈ చీరలు 3500 వరకు ఉన్నాయి. హ్యాండ్ పెయింట్ అండి, మొత్తం అంతా కూడా హ్యాండ్ పెయింట్. గద్వాల్ సీకో శారీస్కి హ్యాండ్ పెయింట్. Nidhis Couture నుంచి నెక్స్ట్ చూసే శారీ ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వచ్చి జార్జెట్ ఫ్యాబ్రిక్. చీరంతా కూడా మైకా ప్రింట్ లాగా వీవింగ్ స్టైల్ వచ్చిందండి. బార్డర్ చాలా డిఫరెంట్గా ఉంది. శారీ అంతా రెండు వైపులా బార్డర్ ఇచ్చారు. బ్యూటిఫుల్గా ఉంది శారీ. బ్లౌజ్ వచ్చి క్రేప్లో చిన్న చిన్న బుట్టీస్ తోటి వస్తుంది. పూర్తిగా డిజైనర్ శారీ, చాలా బాగుంది. నెక్స్ట్ ఈ పీచ్ కలర్ కూడా చాలా బాగుంది. 2700. చాలా బాగున్నాయండి ఈ శారీస్ ఇవి. బార్డర్ కూడా లేస్ టైప్ ఇచ్చారు. సీక్వెన్స్ వర్క్ ఆ బొమ్మలన్నింటి మీద కూడా, అంటే విలేజ్ థీమ్ తీసుకున్నారు, దాని మీద సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. బ్లూ అయితే మత్తిపోతుంది, అంత బాగుంది కలర్. రేటు కూడా తక్కువే, 2700.
నెక్స్ట్ చూసే శారీ మనం క్రష్ కంచి బోర్డర్ తోటి ఉన్న క్రష్ శారీ. ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి. ఈ చీర మీకు 1950కే వస్తుంది. దీనికి బ్లౌజు శారీలోనే మనకి కొంచెం డిజైన్ మారొస్తుంది, కానీ మీరు ఏదైనా కాంట్రాస్ట్ ప్లాన్ చేసుకుంటే చేయొచ్చు. వీరి దగ్గరే బ్లౌజ్ స్టిచ్చింగ్ సదుపాయం ఉంది కాబట్టి మీకు ఇంకా ఏదైనా ఐడియాస్ కావాలన్నా కూడా సుమల గారు ఇస్తారు. తనకి మంచి ఎక్స్పీరియన్స్ ఉంది ఈ బోటిక్ సంబంధించి, అంటే ఏదైనా ఒక డిజైన్ చేయటంలో. సో ఆమె హెల్ప్ తీసుకోవచ్చు. చాలా బాగున్నాయండి. ఇప్పుడు ప్రస్తుతం లేటెస్ట్ ట్రెండింగ్ ఇవి. ప్యూర్కి వెళ్తే చాలా ఖరీదు ఉంటాయి, ఫ్యాన్సీలో వస్తున్నాయి. 1950 ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. క్రష్ వస్తుంది. 1950 కంచి బార్డర్, పైన 3 ఇంచెస్ చిన్న బార్డర్ వస్తుంది. క్రష్ కదా అని మళ్ళీ మీకు గుచ్చుకుంటుంది అలా అనుకోకర్లా, చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇది మళ్ళీ మీరు హాఫ్ శారీ, తర్వాత లెహెంగా, అలా ఏదైనా లాంగ్ ఫ్రాక్లా కూడా డిజైన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి ప్యూర్ ఆర్గంజా. ఆర్గంజాలో చాలా మంచివి తెప్పిస్తున్నారు మేడం. ఆర్గంజాలో ఎలా ఉంటున్నాయంటే ఫ్లోరల్ తోటి చూడగానే తీసుకోవాలనేటట్టు ఉంటున్నాయండి. సాఫ్ట్ ఆర్గంజా, కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కానీ మేము క్యారీ చేయగలం అనుకుంటే తీసుకోవచ్చు, లేదంటే యంగ్ జనరేషన్కి చాలా బాగుంటుంది. అమ్మాయిలందరికీ చెప్తున్నాను, చక్కగా చీర కట్టుకోండి. చీరలో ఎంతో అందంగా ఉంటారు. ఎన్ని మోడర్న్ డ్రెస్సులు వేసుకున్నా చీరకున్న అందం వేరు. ఈ చీరలు యంగ్ జనరేషన్కి చాలా అంటే చాలా బాగుంటాయి. ఆ ఫ్లోరల్ డిజైన్, ఆ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ప్యూర్ ఆర్గంజా, సాఫ్ట్ వస్తుంది ఫ్యాబ్రిక్. ఇది కూడా మీకు చాలా తక్కువ ధరలోనే వస్తుంది. 3200కి వస్తుంది. చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మనకి ఆ ఫ్లోరల్ డిజైన్ తోటే వస్తుంది. అదే బ్లౌజ్కి వెళ్ళండి, స్టైలిష్గా ఉంటుంది శారీ. లేదు అని అనుకుంటే మీరు ఏదైనా కాంట్రాస్ట్ కూడా ట్రై చేయొచ్చు. సేమ్ ఆ ఆర్గంజాలోనే మళ్ళీ ఇలా పెద్ద ఫ్లోరల్ తోటి వచ్చాయండి. ఇవి కూడా డిజైనర్ శారీస్లా ఉన్నాయి. యంగ్ జనరేషన్ పిల్లలు డిజైన్ చేయించుకుంటే ఉంటుంది, సూపర్ ఉంటుందండి. నిధీస్ కౌచర్లోనే మీకు బ్లౌజ్ డిజైన్ కూడా చేయించేసుకోవచ్చు. ఒకవేళ దూరంగా ఉన్నవారు మీరు ఆన్లైన్ ద్వారా శారీ, బ్లౌజ్ అన్నీ తెప్పించుకోవచ్చు అనుకుంటే మీరు సుమల గారితో మాట్లాడి మీ మెజర్మెంట్స్ ఇచ్చేస్తే చాలా చక్కటిగా డిజైన్ చేసి ఇచ్చేస్తారు. ముఖ్యంగా ఏంటంటే అబ్రాడ్ మనకి దుబాయ్ కానీ అమెరికా వేరే వేరే చోట ఉన్న వాళ్ళందరూ కూడా మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు కాబట్టి మీకు ఈజీగా ఉండడం కోసం నేను సుమల గారి దగ్గర నుంచి ఎక్కువ చూపిస్తున్నానండి. ఇక్కడే స్టిచ్చింగ్ కూడా మీకు అవైలబుల్ ఉంది కాబట్టి మీరు ఎలా కావాలంటే అలా డిజైన్ చేసుకుని డైరెక్ట్ కొరియర్ ద్వారా మీరు తెప్పించేసుకోవచ్చు. బాగున్నాయి ఆర్గంజా శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇక నెక్స్ట్ మనం చూసేది డోలా సిల్క్. డోలా సిల్క్లో మనకి ఎన్ని వచ్చినా కూడా ఇంకా బాగుంటున్నాయండి. ఇప్పుడు ఇంకా డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ ఇంకా బాగుంటుంది. ఫస్ట్లో డోలా సిల్క్ వచ్చినప్పుడు కొంచెం తిక్కు ఉండేది, ఒకటి రెండు సార్లు కట్టిన తర్వాత తర్వాత ఇంకొద్దనిపించేది. కానీ ఇప్పుడు వస్తున్న డోలా సిల్క్ చాలా స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుంది. అంటే మనకి లైక్ జార్జెట్ శారీలా ఉంటుంది. డిజైనర్ బ్లౌజ్ వచ్చిందండి, బ్యూటిఫుల్గా ఉన్నాయి ఈ శారీస్. అందరికీ బాగుంటాయి, ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటాయి. అంత ట్రాన్స్పరెంట్గా ఉండదు కాబట్టి మిడిల్ ఏజ్ వాళ్ళని కూడా, అంటే 50+ కూడా చాలా చక్కగా కట్టుకోవచ్చు.
బాగున్నాయి. టాజిల్స్ వచ్చే తర్వాత బ్లౌజులు కూడా ఆపోజిట్ ఇచ్చారు, శారీ కలర్కి ఆపోజిట్లో ఇచ్చారు. డిజైనర్ బ్లౌజ్. ఇది కూడా రేట్ తక్కువ ఉందండి, 2500కే మీకు ఈ శారీస్ వస్తున్నాయి. రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి, బెస్ట్ క్వాలిటీ, క్వాలిటీ కూడా చాలా బాగుంది. 2500. నిధీస్ కౌచర్కి సంబంధించిన ఫోన్ నెంబర్ అన్నీ నేను ఇస్తాను, మీరు ఆన్లైన్ ద్వారా హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. లాస్ట్ టైము ముంబై, చెన్నై ఇలా అన్ని చోట్ల నుంచి కూడా బుక్ చేసుకున్నారటండి. అందరికీ కూడా సుమల గారు thanks చెప్పమన్నారు నా తరపు నుంచి, మన ఛానల్ తరపు నుంచి. నేను కూడా మీ అందరికీ thanks చెప్తున్నాను. కలెక్షన్ చాలా బాగా నచ్చిందంటండి అందరికీ కూడా. డోలా సిల్క్లో కొంచెం ఇది డిఫరెంట్గా ఉంది, కంప్లీట్ లైట్ వెయిట్ వస్తుంది. 2500. నెక్స్ట్ శారీ వచ్చి Mangalagiri cotton handloom sari, pure handloom. మిడిల్లో మనకి ఏంటంటే షిబోరి డిజైన్ స్టైల్ ఇచ్చి మళ్ళీ బాందిని ఇచ్చారు. చాలా బాగుంది శారీ. షిబోరిలాగా ఇచ్చి చక్కగా లైట్గా, ఎక్కువ కాదు, చీర అంతా కాదు. మళ్ళీ బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చిందండి. ఎంత బాగుందో చీర, చాలా బాగుంది, క్లాస్కి ఉంది శారీ. పేరు మంగళగిరి కాటన్ అన్నారు కానీ నన్ను అడిగితే అసలు అది ఎలా ఉందంటే క్రేప్ శారీ లాగా చాలా అందంగా ఉందండి. ధర కూడా చాలా తక్కువ ఉంది, 1700కే వస్తుంది. చాలా తక్కువ ధర. ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది ఇంకా మనకి నెక్స్ట్ మంత్ నుంచి శివరాత్రి వెళ్ళిన తర్వాత శివశివ అంటూ ఇంకా చలంతా కూడా వెళ్ళిపోతుంది. సో మీకు చాలా బాగా మంచిగా యూజ్ అవుతాయి, వర్క్ చేసేవారికి ముందు చాలా బాగా యూజ్ అవుతాయండి. కలర్స్ బాగున్నాయి. మంగళగిరి కాటన్ 1700కి మీకు ఈ శారీస్ వస్తాయి. ఒకవేళ ఏదైనా నేను ప్రైస్ ఒక 500 అటు ఇటు చెప్పినా మీరు సుమల గారు కరెక్ట్ ప్రైస్ చెప్పినప్పుడు అర్థం చేసుకోండి ప్లీజ్. తగ్గచ్చు, పెరగచ్చు. క్వాలిటీకి అయితే ఇంక అసలు డోకా లేదు, చాలా బాగున్నాయి. మంగళగిరి కాటన్లో కూడా కలెక్షన్ బాగుంది. నెక్స్ట్ అసలు సిసలు కేరళ కాటన్కి వచ్చేస్తామండి. ఇవి ఎంత డిమాండ్ ఉంటున్నాయో నిధీస్ కౌచర్లో, నాకు కూడా చాలా అంటే చాలా బాగా నచ్చాయి. నేను ఇంకా 1 మంత్లోనే బ్యాక్ వస్తున్నాను కాబట్టి ఫస్ట్ ఈ కేరళ కాటన్ చీరే మేడం దగ్గర నుంచి తెప్పించుకుని కట్టి షూట్ చేసి మీకు చూపిస్తాను. నాకు చాలా బాగా నచ్చింది. మామూలుగానే కేరళ కాటన్ చాలా ఇష్టం నాకు. దాని మీద హ్యాండ్ పెయింట్ వస్తుంది, డిజిటల్ ప్రింట్స్, హ్యాండ్ పెయింట్ అలా చాలా బాగున్నాయి. Kerala cotton special saris, special designs ఇవి. ఇదైతే మాటలు లేవండి, పక్కన పెట్టమని ఖచ్చితంగా చెప్పాలి. నేను వీడియో షూట్ చేసినప్పుడు చూసినప్పుడే అనుకున్నాను ఈ చీర చాలా బాగుంది. రోజెస్ నిజంగా ఆ డిజైన్ కూడా ఎంత అందంగా వచ్చిందో చూడండి. అటు ట్రెడిషనల్ శారీలాను ఉంటుంది, ప్లస్ మళ్ళీ మీకు చక్కగా డిజిటల్ ప్రింట్ కూడా వచ్చేసింది కదా. బ్లౌజ్కు చూడండి, నెక్ హ్యాండ్స్ కూడా చాలా బాగా వచ్చింది. కేరళ కాటన్ ఇష్టపడే వారికి ఇవి చాలా బాగా నచ్చుతాయండి. 3500లో ఉన్నాయి. మనం టెంపుల్స్కి అది వెళ్ళినప్పుడు కట్టుకుంటే చాలా బాగుంటుంది. హ్యాండ్లూమ్ శారీ కదండి, అక్కడ నేతను మనం ఎంకరేజ్ చేయొచ్చు.
చాలా బాగున్నాయి కేరళ కాటన్ శారీస్. ఆ డిజైన్ కూడా ఎంత బాగుందో చూడండి. శారీలో ఇచ్చిన డిజైనే మీకు బ్లౌజ్కి ఫ్రంట్ బ్యాక్ కూడా వచ్చాయి. పిచ్వాయి ప్రింట్ చాలా బాగుంది. Pure Kerala cotton handloom sari. దీని మీద ఏంటంటే పిచ్వాయి ప్రింట్ వచ్చింది. 3500లో ఉన్నాయి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు, ఇక్కడే మీకు స్టిచ్చింగ్ అవైలబుల్ కూడా ఉంది కాబట్టి మీరు కావాలనుకుంటే కనుక మేడంకి మెజర్మెంట్స్ పంపించేసి శారీ రెడీ చేసుకుని కూడా తెప్పించేసుకోవచ్చు. Pure handloom Kerala cotton. నాకు లాస్ట్ టైం వీడియోలో కూడా అసలు అన్ని హ్యాండ్ పెయింట్ శారీస్ నచ్చాయండి. నెక్స్ట్ మనం చూసేది టిష్యూ కోట. ఇది కూడా చాలా డిమాండ్ నడుస్తోందండి ఈ శారీస్. నా దగ్గర కూడా ఉన్నాయి ఆల్రెడీ. నేను వచ్చే ముందు, అమెరికాకు వచ్చే ముందే వస్తూ వస్తూ ఉన్నాయి అప్పుడే. ఈ టిష్యూ కోట ఫ్యాబ్రిక్ బాగుంటుంది, గుచ్చుకోదు, అలానే మెయింటెనెన్స్ ఫ్రీ. మరి స్టార్చ్ పెట్టాలి, ఐరన్ ఏం అవసరం లేదు. దీనికి నేను ఏం చేస్తానంటే ఇందులో ఉన్న టిష్యూ బ్లౌజ్ వెళ్లకుండా, ఈ బ్లౌజ్కి వెళ్లకుండా ఫ్లోరల్ డిజైన్ వేసుకున్నాను. మీకు అలా కావాలంటే అలా కూడా వెళ్ళొచ్చు. ఇది కూడా కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. చాలా బాగుంది ఫ్యాబ్రిక్. ఈ పింక్ అయితే మాటలు లేవండి. లావెండర్ పింక్, మరీ బేబీ పింక్లా కాకుండా చాలా అందంగా వచ్చింది. చాలా బాగుంది. టిష్యూ కోటా శారీస్ 1800, 1800కే మీకు ఈ చీరలు వస్తున్నాయి. చాలా అంటే చాలా బాగుందండి. బ్లౌజు ఇది డిఫరెంట్గా ఉంది. అంతకుముందు నేను తీసుకున్నప్పుడు ఇలా సన్న లైన్స్ లాగా అలా లేదు, రఫ్గా ఉంది. ఇది ఇంకా క్వాలిటీ చాలా బాగుంది. అంటే కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది. కంచి బార్డర్ స్టైల్ వచ్చింది, దానిపైన హ్యాండ్ పెయింట్, కొన్ని ఎంబ్రాయిడరీ తోటి వచ్చే టిష్యూ కోటాలో. ఇవి మీకు 1800కే వస్తాయి. పీచు పింక్ అండి. బ్లౌజ్ కూడా బాగుంది, ఇదే బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు. ప్లెజెంట్గా ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా, చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీ వచ్చి పైతానీ స్టైల్లో వచ్చింది, చాలా బాగుంది. మొత్తం శారీ అంతా పైతానీ, కింద మనకి ఏంటంటే మునియాస్ వచ్చాయి, చాలా బాగున్నాయి ఇవి. శారీ అంతా కూడా వీవింగ్, మొత్తం వీవింగ్. ఇది కూడా కలర్ చాలా బాగుంది. ప్యూర్ పైతానీ పట్టు శారీస్ లాగా ఉందండి, చాలా బాగుంది. నేను నిధీస్ కౌచర్కి సంబంధించిన ఫోన్ నెంబర్ అన్నీ నేను ఇస్తాను కాబట్టి మీకు ఇంకేదైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు మేడంతో మాట్లాడచ్చు. నెక్స్ట్ మనం ప్యూర్ చందేరికి వెళ్ళిపోతామండి. ప్యూర్ చందేరిలో చాలా మంచి కలెక్షన్ వచ్చింది. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. చూడ్డానికి ఎలా ఉందంటే మనకి ప్యూర్ టస్సర్ శారీలా ఉంది, కానీ ఫైన్ క్వాలిటీ అండి. చందేరి కూడా చూస్తుంటేనే వీడియోలో అర్థమవుతోంది క్వాలిటీ చాలా బాగుంది. నేను ఎప్పుడైనా సరే క్వాలిటీ బాగుంటేనే నేను చాలా వరకు కూడా వీడియోలు షూట్ చేసి అందించడం జరుగుతుందండి.
ఒకవేళ 1-2 మిస్టేక్స్ అక్కడక్కడెక్కడైనా రావచ్చు, సారీ అండి. కానీ 99% నేను క్వాలిటీ చూస్తాను ఫస్ట్, తర్వాత ధర. ఒక్కొక్క చోట ఒక్కొక్క ధర ఉంటుంది. ఇంకా ఆ విషయాన్ని పక్కన పెడితే క్వాలిటీ అనేది నాకు ఫస్ట్ ఇంపార్టెంట్. అలాగే మన సబ్స్క్రైబర్లకి మంచి శారీస్ అందించాలనేది నా ఆలోచన. ఇప్పుడు మీరు చూసేవన్నీ కూడా ప్యూర్ చందేరి శారీస్ 2200కే వస్తున్నాయండి. చందేరి శారీస్ కూడా ఏంటంటే మెయింటెనెన్స్ ఫ్రీ, మనం స్టార్చ్ పెట్టడం కానీ అవన్నీ అవసరం లేదు. హాయిగా సమ్మర్కి ఎంత హాయిగా ఉంటాయంటే అంత హాయిగా ఉండే శారీస్ అండి. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. మధుబని ప్రింట్ స్టైల్లో వచ్చింది. ఎలా ఉన్నాయంటే ప్యూర్ టస్సర్కి ఇచ్చే డిజైన్స్ చందేరికి ఇచ్చారు అంతే. ప్యూర్ చందేరి ఫ్యాబ్రిక్లో మళ్ళీ క్వాలిటీలో ఎటువంటి ఢోకా లేదు. చాలా బాగున్నాయండి చందేరి శారీస్, యూనిక్గా ఉన్నాయి. అలా ప్లెజెంట్గా కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. 2200కి మీకు ఈ శారీస్ వస్తాయి. ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని Nidhis Couture వారికి పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. ప్యూర్ చందేరిలో మరొక వెరైటీ, ఇది కూడా బాగుంది. చిన్న జరీ బోర్డర్ స్టైల్ వచ్చింది, ప్రింట్ స్టైల్ కూడా చాలా బాగుంది. Nidhis Couture నుంచి నేను చూపిస్తున్న శారీస్ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటున్నాయండి. అంటే మనం రెగ్యులర్గా కట్టే చీరలా కాకుండా కొంత యూనిక్ కలెక్షన్ ఉంటుంది. మీకు ఇందులో ఏది నచ్చినా కూడా అరే దూరంగా ఉంది మేము వెళ్ళలేము స్టోర్కి, లేకపోతే వేరే ఊర్లో ఉన్నాం అని అనుకునేవారు ఆన్లైన్ ద్వారా హాయిగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. లాస్ట్ టైము ముంబై నుంచి బుక్ చేశారటండి, వారికి నా thanks తెలియజేసుకుంటున్నాను. అంత దూరంలో కూడా మన సబ్స్క్రైబర్లు ఉండి మన ఛానల్ని ఫాలో అవ్వడం, అండ్ ఇంకొకటి ఏంటంటే ఎంతో నమ్మకంతో మన ఛానల్ చూసి వెంటనే వారు బుక్ చేసుకోవడం కూడా నాకు చాలా సంతోషం అనిపించింది. అందుకే రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నానండి, ఇంకొంచెం బాధ్యతగా మంచి మంచి క్వాలిటీస్లో మీకు అందించాలనేది నా ప్రయత్నం. అలాగే ధర కూడా ఎక్కడ రీజనబుల్గా అనిపిస్తే ఆ వీడియోలు నేను ఎక్కువ అందిస్తూ ఉంటాను. చాలా బాగున్నాయి ప్యూర్ చందేరిలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. ఇక మీ ఇష్టం, సమ్మర్కి పండగ చేసుకోవచ్చు. I feast అంత బాగున్నాయి శారీస్. సుమల గారి టేస్ట్ అర్థమవుతోంది, అంటే తను కొంచెం డిఫరెంట్గా వెళ్తారు అనేది చీరను బట్టి మనకు అర్థమవుతోంది. వీరి దగ్గరే స్టిచ్చింగ్ అవైలబుల్ కూడా ఉంది కాబట్టి మీకు నచ్చింది ఏదైనా ఉంటే దూరంగా ఉన్న పిల్లల కోసం నేను ఆలోచిస్తున్నానండి. ఎందుకంటే నేను సఫర్ అయ్యాను కాబట్టి పిల్లలు పంపేటప్పుడు ఇబ్బంది అయ్యేది, తిరగలేము, పేరెంట్స్ తిరగలేరు. అలాంటప్పుడు పిల్లలు మీకు ఏదైనా శారీస్ నచ్చితే మీరు డైరెక్ట్ Nidhis Couture వారికి ఆ పిక్ పెట్టేసి మీరు మెజర్మెంట్స్ ఇచ్చేసి మీరు స్టిచ్ చేయించుకుంటే మీకు డైరెక్ట్ కొరియర్ చేసేస్తారు. ఇవైతే చాలా బాగున్నాయండి. వర్క్ చేసే టీచర్స్ కానీ లెక్చరర్స్ అటువంటి వారందరికీ కూడా చాలా బాగుంటాయి. గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరికీ, అంటే మిగతా వాళ్ళు బాగో అని కాదు, అంటే డే అంతా కంఫర్టబుల్గా ఉండే ఫ్యాబ్రిక్ ఇది. మనకి హౌస్ వైఫ్స్కి కూడా చాలా బాగుంటాయి. ప్యూర్ చందేరి వస్తుంది, హ్యాండ్లూమ్ శారీస్ ప్యూర్ చందేరి.
ఈరోజు చూసినవన్నీ కూడా చాలా బాగున్నాయండి. అంటే హ్యాండ్ పెయింట్ తోటి అలా డిఫరెంట్గా ఉన్న శారీస్. ఇది కూడా చాలా బాగుంది, 3D design స్టైల్లో వచ్చింది. ప్యూర్ చందేరికి కొన్నింటికి కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది, కొన్నింటికి చిన్న బార్డర్ వస్తుంది, కొన్నింటికి బార్డర్ ఏమీ లేకుండా విత్ మామూలు ప్లెయిన్లా వస్తుందండి. అంటే బార్డర్ ఉండదు దానికి, వితౌట్ బార్డర్ వస్తుంది. కొన్నింటికి విత్ బార్డర్ వస్తుంది. ఉంటాయి ఇవి తక్కువలో కూడా ఉంటాయి, 1200 1300లో కూడా దొరుకుతాయి. కానీ ఆ ఫ్యాబ్రిక్ వేరు, ఈ ఫ్యాబ్రిక్ వేరు. ఇవి ప్యూర్ వచ్చేటప్పటికి నేను 2-3 చోట్ల కూడా చూసాను, 3000 పై వరకు కూడా ఉంటున్నాయి. కొన్ని కొన్ని చోట్ల అయితే 28 అలా ఉంటున్నాయి. చాలా బాగుంది కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది. ఇంకా నేను ఎక్కువ వర్ణించక్కర్లా, ఐఫీస్ట్ అలా చూసేస్తే చాలండి శారీస్. డాన్సింగ్ డాల్ డిజైన్ ఇచ్చారు.
నాకైతే Gadwal silk hand paint saris చాలా బాగా నచ్చాయండి. లాస్ట్ టైం కూడా గద్వాల్ సిల్క్ హ్యాండ్ పెయింట్ నేను మంచి మంచి కలర్స్, అదే మంచి మంచి పెయింటింగ్ డిజైన్స్ కూడా చూపించాను. ఈసారి ఆర్గంజా అన్నీ బాగున్నాయి, ఇది బాగాలేదు అది బాగాలేదు అని అనడానికి లేదు. అంతా కూడా డిఫరెంట్ కలెక్షన్ అండి, రెగ్యులర్ శారీస్లా కాకుండా డిఫరెంట్ కలెక్షన్. మీకు గనక నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది నాకు తెలుసు. మీరు లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా మీరు క్లిక్ చేస్తే ప్రతిరోజు నేను అప్లోడ్ చేసే వీడియోలన్నీ కూడా మీరు నోటిఫికేషన్ ద్వారా అందుకుంటారు. Thank you.